విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం సంక్షిప్తంగా అయితే తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల రాశి లోపల రాశాధిపతి, పరాక్రమాధిపతి, కర్మాధిపతి యుతి సంయోగం కలుగుతుంది. వ్యక్తిత్వం లోపల చాలా ఎనర్జీ అయితే ఉండబోతుంది. క్యారెక్టర్ లోపల చాలా ఎనర్జీ పెరగబోతుంది. ఈ ఎనర్జీ ఇతపూర్వం మీరు ఎప్పుడు చూడలేని ఎనర్జీ ఈ పదిహేను రోజుల లోపల కనబడబోతుంది. అంటే మేము మాట్లాడే మాటల లోపల కావచ్చు, చేసే విధానంలో కావచ్చు, కాస్త మొండితనం కనబడుతుంది. మనిషి మొండితనం ఉండాల్సిందే. ఎందుకంటే ఒక పని చేయాలంటే ఆ పనికి ఎంత ఏదైనా కానివ్వండి మొండి ఉండాలి. ఇది రోజు చేయాలంటే తప్పకుండా చేయాల్సిందే. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ప్రతికూల పరిస్థితి ఎంత కఠినంగా ఉన్నా నేను అనుకున్న పని నేను పూర్తి చేయాల్సిందే, ఇది అనుకోని ఉండండి. ఇలాంటి విషయంలో మొండితనం అవసరం. అనవసరమైన విషయాల లోపల మొండితనం పెట్టుకున్నట్లయితే అది మనకే పతనానికి కారణం అవుతుంటది. కాబట్టి అలా కాకుండా మంచి చోట్ల మొండితనం ఉంటే మరీ మంచిది. రాశి నుంచి ధనస్థానం లోపల శుక్రుడు, రవి, బుధుడు, రాహు వెంట ఉండడం వల్ల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కుంభరాశి వారికి పదిహేను రోజుల లోపల తప్పకుండా ఉండి తీరుతుంటాయి. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళ నుంచి ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం అయితే ఈ కుంభరాశి వారికి కనబడుతుంది. కాబట్టి మీ బై అంటే బై బర్త్ జాతకం లోపల మీకు కనుక శుక్రుడు బలం బలహీనంగా ఉన్నట్లయితే, శుక్రుని దగ్గర బలం కనుక లేకపోయినట్లయితే ఈ పదిహేను రోజుల లోపల ఆడవాళ్ళ నుంచి మీరు కాస్త అవమానం చెందడము, ఏదైనా ఆడవాళ్ళ నుంచి ఆడవాళ్ళ వల్లనే మీరు కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం అయితే కనబడుతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే వాణి లోపల చాలా గాంభీరత్వం పెరగబోతుంది. మాట లోపల చాలా గాంభీరత్వం పెరగబోతుంది. ఇత పూర్వం మాట్లాడలేని మాటలు, ఇత పూర్వం లేని వాణి లోపల చాలా ప్రవర్తన మారబోతుంది. ఇది కొన్ని విషయాల లోపల బాగానే ఉండబోతుంది. అని ఎవరైతే ప్రత్యేకంగా ప్రొఫెషనల్స్ ఉన్నారో కుంభరాశి వారు, వాళ్ళ కెరియర్ లోపల, వాళ్ళ ప్రొఫెషనల్ లోపల ఈ మార్పు చేయడం వల్లనే కొన్ని పాజిటివ్ పాయింట్స్ కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఏ పరివర్తన జీవితంలో ఏదైనా కావచ్చు, దానికి ఒక వైపు నెగటివ్ టాక్ ఉంటుంది, రెండో వైపు పాజిటివ్ టాక్ కూడా ఉంటుంది. కానీ ఆ పాజిటివ్ నెగటివ్ వదిలేసినట్లయితే మీరు మార్పించుకున్న ఆ జీవితాన్ని, మీరు మార్పు చేసుకున్న ఆ పరిస్థితిని మీకోసం ఎలా ఉంది ముందు మీరు అది తెలుసుకోండి. అవతల వ్యక్తి, ఇటు పక్కన వ్యక్తి, అటు పక్కన వ్యక్తికి ఏంటంటే వాళ్ళకి ఏది కనబడుతుంది వాళ్ళు దాన్ని నమ్ముతారు. కానీ మన జీవితం మనకు మొత్తం కనబడుతుంది. అది మనం ఎలా చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి అది మనకే తెలుసు. కాబట్టి మన పట్ల మనం విశ్వాసం పెట్టుకొని ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నించండి. ఆర్థిక పరంగా కనుక చూసుకున్నైతే ఈ kumbha Rasi వారికి ఈ పదిహేను రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు అయితే ఎక్కువ కనిపించలేవు. మరి అంత ఎక్కువ ఇబ్బందులు అయితే లేవు. సమయానికి డబ్బు వచ్చే అవకాశం ఉంది. సమయానికి డబ్బు ఖర్చు కూడా ఎక్కువగానే అవుద్ది. డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుందని కాదు, డబ్బు ఎక్కువగానే ఖర్చు అవ్వబోతుంది. ఎందుకంటే ప్రత్యేకంగా మీరు గమనించండి, ద్వాదశాధిపతి దేవగురు బృహస్పతి పరాక్రమ స్థానంలో అయితే ఉన్నాడు, కానీ పరాక్రమాధిపతి లగ్నంలో ఉన్నాడు, లగ్నాధిపతి వెంట. కాబట్టి ఖర్చు చాలా ప్రత్యేకంగా మీ పైన మీ ఖర్చులు అవుతాయి. కానీ డబ్బు తప్పకుండా ఆ సమయానికి వచ్చి తీరుంది. దాని గురించి దిగులు పడే అవసరం అయితే లేదు. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ kumbha Rasi తెలుసుకోవాల్సింది, విద్యార్థులు ఎవరైతే ఉన్నట్లయితే ఈ విద్యార్థి దశ ఏదైతే kumbha Rasi వాళ్ళది ఉందో అని ఈ దశ లోపలనే ఏనాటి శని ప్రభావం నడుస్తుంది. కాబట్టి ఏంటంటే కెరియర్ లోపల చాలా జాగ్రత్తగా కొన్ని విషయాల లోపల ఏంటంటే తొందరపాటు జరుగుతుంటుంటది. ఒక విషయం మనకు పరిపూర్ణంగా తెలియకపోయినా దాని గురించి కొద్ది తెలిసినా మనం ఎంతో తెలిసినట్టు మనము సంతోషం పడుతుంటాం. ఆ కొద్ది లోపలనే మనం చాలా సంతోషపడడం వల్ల నాకే మొత్తం తెలుసని ఇది ఏదైతే అహంకారం ఉందో ఈ అహంకారం వ్యక్తికి పతనం కారణమవుతుంటది. ఈ మరీ విద్యార్థి దశలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నట్లయితే ఫ్యూచర్ దెబ్బతినే అవకాశం ప్రబలంగా ఉంటూ ఉంటది. కాబట్టి మనకెంత తెలిసినా ఎంత తెలియదని అనుకోనే ఉండాలి. మనకెంత తెలిసినా ఎక్కువ తెలియదు అనుకోనే ఉండాలి. ఎందుకంటే సర్వం తెలిసిన వాడు ఒకడు ఉన్నాడు, వాడు పరమేశ్వరుడు. వాడికి మొత్తం తెలుసు, మనకేం తెలుసు ఏం తెలియదని. కాబట్టి ఎలాంటి విషయాల లోపల నాకే మొత్తం తెలుసు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. విద్యార్థులు అంటే కేవలం విద్యార్థులు కాదు, ప్రతి ఒక్క మనిషి విద్యార్థి తమ తమ జీవితం లోపల. ఎందుకంటే సమయం గురువు, మనం అందరం విద్యార్థులం. కాబట్టి మనకి ఎంత తెలిసినా మనకి ఇంకా తెలియాల్సింది చాలా ఉందని అహంకారం నుంచి బయటపడడానికి ప్రయత్నించాలి. అని ఇదే పది ఇది పదిహేను రోజుల లోపల విద్యార్థులకి ఏంటంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి చాలా చక్కగా చాలా బాగుండబోతుంది. ఆన్లైన్ ఇన్కమ్ సోర్స్ మొదలబోతుంది. ఇన్కమ్ సోర్స్ కి ప్రారంభం ఈ పదిహేను రోజుల లోపల మీరైతే చేయబోతున్నారు. కొన్ని స్కిల్స్ నేర్చుకోబోతున్నారు, కొన్ని వస్తువులు కొనబోతున్నారు. శుక్రుడు ధనస్థానం లోపల ఉచ్చ రాశిలో ఉండడం వల్ల ఇది మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే వాణి లోపల ఒక చమత్కారం రాబోతుంది, మాట లోపల ఒక చమత్కారం కనబడుతుంది. ఇది మీకోసం ప్లస్ గానే ఉండబోతుంది. ఇక ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నైతే ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండండి. kumbha Rasi వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా టైం అయితే లేదు. దెబ్బలు తగిలే అవకాశం ఉండబోతుంది. అనుకోకుండా చిన్న చిన్న విషయాల లోపల కాస్త గొడవలు జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. అంటే చేయని తప్పు శిక్ష కూడా కొన్ని కొన్నిసార్లు మీరు అనుభవిస్తుంటారు. మీ జాతకంలో బై జాతకంలో ఇలాంటి యోగం ఉన్నట్లయితే ఈ పరిస్థితి ఈ ప్రెజెంట్ లోపల ఎక్కువగానే ఉండి తీరుద్ది. జాతకంలో ఇలాంటి పరిస్థితి లేకపోతే అంత ఎక్కువ భయపడే అవసరం అయితే లేదు. నిరంతరంగా భక్తి భావనతో భగవంతుని కనుక మీరు కొలుస్తున్నట్లయితే, ఆరాధిస్తున్నట్లయితే మరి అంత దిగులు పడే అవసరం లేదు, మరి అంత బాధపడే అవసరం అయితే లేదు. భగవంతుడి శరణంలో ఉండండి, అన్ని చక్కగా చాలా బాగానే జరుగుతాయి.
ఇక్కడ ఏంటంటే భగవంతుడి శరణంలో ఉండి కూడా నాకు ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి అనేవారు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే భగవంతుడు కూడా లైఫ్ లోపల ప్రతి ఒక్కరికి ఫలితం వాళ్ళ వాళ్ళ కర్మ అనుసారంగా ఫలితాలు ఇస్తుంటారు. నా జీవితం కావచ్చు, మీ జీవితం కావచ్చు, ఎవరి జీవితమైనా కావచ్చు, ఫలితాలు కర్మానుసారంగానే ఉంటుంటాయి. అలానే మనం భగవంతుడి చరణాలు అస్సలు వదులుకోకూడదు. ఎందుకంటే మనకు అనిపిస్తుంటది, నేను చేసిందే నాకు వచ్చేది ఉన్నట్లయితే మళ్ళీ నేను భగవంతుడి కాళ్ళు ఎందుకు మొక్కాలని చాలా మందికి అనిపిస్తుంటది. కానీ నువ్వు చేసిందే నీకు దక్కుద్ది, కానీ భగవంతుడికి ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వకూడదు తన చేతిలోనే ఉంది, గుర్తుంచుకోండి. మీకు ఇవ్వాల్సింది ఫిక్స్, కానీ ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వకూడదు తన చేతిలో ఉంది. కాబట్టి కష్టాలు తక్కువ రావాలి, భౌతిక జీవితంలో జ్ఞానం ఎక్కువ రావాలని భగవంతుడి జీవి భగవంతుని కోరుకోవాలి తప్ప మొత్తం నాకే తెలిసి నా జీవితాన్ని నేనే సరిదిద్దుకున్న ఇలాంటి భ్రమలు అస్సలు పడకండి. kumbha Rasi వారికి ఈ పదిహేను రోజుల లోపల సెవెంటీ టూ పర్సెంట్ అనుకూలంగా ఉండబోతుంది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కాస్త జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం పట్ల నిఘా పెట్టుకోండి, ఆడవాళ్ళ నుంచి దూరంగా ఉండండి. థర్డ్ పాయింట్, ఎలాంటి విషయాల లోపల అస్సలు రిస్క్ అస్సలు తీసుకోకండి. ఒకవేళ రిస్క్ కనుక తీసుకున్నట్లయితే కాస్త ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నట్లయితే ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటానని గట్స్ తోనే రిస్క్ తీసుకోండి, లేకపోయినట్లయితే మళ్ళీ మనసు బాధపడే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. చేయాల్సింది ఏంటి? ప్రతిరోజు మార్నింగ్ తొందరగా లేవండి, ప్రాణాయామం చేయండి, రాత్రి సమయం లోపల కాలభైరవాష్టక స్తోత్రాన్ని చదువుకోండి, నిరంతరంగా ప్రతిరోజు శివాభిషేకం చేస్తూ ఉండండి. కుదిరినట్లయితే ప్రతి శనివారం రోజున హనుమంతునికి ఎక్కడైతే హనుమంతునికి సింధూరం అర్పణం చేస్తారో అక్కడ హనుమంతునికి నలభై ఎనిమిది ప్రదక్షిణలు చేయడానికి శనివారం ప్రయత్నించండి. ఇక మిగతా పరిహారాలు ఏవైతే ఇంత పూర్వం నేను మీకు చెప్పానో నిరంతరంగా అవి చేస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.